వాస్తవానికి కార్మిక భవనం సర్వే నంబర్ 93 మున్సిపాలిటీ ల్యాండ్. ఈ స్థలాన్ని సర్వే నంబర్ 90గా చిత్రీకరించి గొట్టెముక్కల నరేష్ రెడ్డికి అప్పగించారు. గతంలో 91వ సర్వే నంబర్ మీద వివాదమైనప్పుడు ముగ్గురు ఏడీలు ఏదైతే సర్వేకు ప్రభుత్వం ఆ రోజు నియమించింది, వాళ్ళు సర్వే నెంబర్ 86 నుండి కొలతలు చేసేది. ఆ రోజున చేసినప్పుడు ఆ సమయంలో కార్మిక భవనం యొక్క సర్వే నెంబర్ 93గా నిర్ధారించడం జరిగింది. మరి 93గా నిర్ధారించినటువంటి సర్వే నెంబరు 90గా గొట్టెముక్కల నరేష్ రెడ్డికి ఏ విధంగా ఆ రోజు ఎంఆర్ఓ దాన్ని అప్పచెప్పడం జరిగిందన్నది మా క్వశ్చన్. దాంట్లో క్వశ్చనే కాదు, బాజాప్తగా ఎంఆర్ఓ కొండా సురేఖ శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు 29/12/2015, 29/12/2015లో ఆ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో ఆ ఎంఆర్ఓ గుజ్జుల రవీందర్ అనే ఎంఆర్ఓ దీన్ని సర్వే చేసి దీన్ని కింద మీద చేసి సర్వే నంబర్ 90గా నిర్ధారణ చేసింది. వాస్తవానికి 91వ సర్వేను ముగ్గురు ఏడీలు ప్రభుత్వం సర్వే చేయించినప్పుడు ఇది 93గా నిర్ధారించబడ్డది. దీన్ని వాస్తవానికి 86వ సర్వే నంబర్ నుంచి గొలుసు వేసుకుంటూ కొలత చేస్తే ఇది 93గా వస్తుంది. ఇది నేను ఈరోజు కలెక్టర్కు చెప్తున్నాను, ఇతర అధికారులకు కూడా చెప్తున్నాను. దీన్ని ఖచ్చితంగా దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, రెండు ఈ ఏదైతే సృష్టించబడ్డ డాక్యుమెంట్కు అనుగుణంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా దీనికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే బీజం పడ్డదో, సురేఖ గారు శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఎక్కడైతే ఈ అనుమతులు దొరికినాయో దీన్ని ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ పట్టణంలో ఉన్న స్థలాన్ని తనకు మొటేషన్ చేసే హక్కు ఉండదు, వ్యవసాయ భూమిని మాత్రమే మొటేషన్ చేసే హక్కు ఉంటుంది. కానీ పట్టణంలో మున్సిపల్ నంబర్ ఉండి, కరెంటు బిల్లులుండి, ఒక భవనం ఉన్నటువంటి దాన్ని మొటేషన్ చేసి ఇచ్చిండు. ఆ ఒక ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ పర్మిషన్లను రద్దు చేసి నిజ నిర్ధారణ కమిటీ వేసి ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలి. దీన్ని అమలు చేయని పక్షాన మేము స్వయంగా మేడే 1వ తారీఖు వరకు సమయం ఇస్తున్నాం. కాని పక్షాన కార్మిక లోకమంతా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి కార్మికులంతా కూడా దాని అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు కానీ, సంజీవ్ కానీ, సాంబయ్య గారు కానీ, యశోద గారు కానీ, నాయకత్వం వహిస్తున్నటువంటి అందరూ కూడా దాని మీద వారిపై వారి నిరసనను తెలుపుకుంటూ వారు వ్యక్తిగతంగానే నిర్మాణం చేస్తామని కూడా కంఠపదంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా దొంగే దొంగ అన్నట్టుగా ఆ రోజు అర్ధరాత్రి భవనాన్ని కూల్చివేసి తెల్లారి ఇదే కొండమురళి వచ్చి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా? 2015లో ఆనాడు ఉన్నటువంటి రవీందర్ సురేఖ గారు MLA ఉన్నప్పుడు దీన్ని మొటేషన్ చేసింది నిజం కాదా? మరి ఆ రోజు కార్మికులకు అన్యాయం చేసి చదువురాని అవగాహన లేని మూడు మూడు సార్లు MLA చేసి, అదేవిధంగా బసవరాజ్ సారయ్య గారు ఏకంగా ఏకపక్షంగా ఆయనే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావడం లేదు. ఆయన 3 సార్లు MLA ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆజాంజాహి మిల్లు ఏం మూతపడ్డది. ఆయన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు 451 మంది ఉంటే అన్యాయంగా 318 మందికి అన్యాయం జరిగి 131 మందికి ఆ రోజు స్థలాలను ఇప్పించడం జరిగింది. మరి 318 మందికి ఆ రోజు నువ్వు శాసనసభ్యునిగా ఉండి మంత్రిగా ఉండి అన్యాయం చేసినావు తప్ప ఎక్కడ న్యాయం చేసినావు? కూడా స్థలాలలో మీరందరూ కూడా కుమ్ముక్కై దాన్ని అమ్ముకున్నది నిజం కాదా? మీ ప్రభుత్వం అమ్మింది నిజం కాదా? అదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి ప్రదీప్ రావు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్డీఏలో ఉండి ఆ రోజు గన్మెన్లను పెట్టుకొని తెలుగుదేశంలో నాయకుడిగా చెలామణి ఆ రోజు ఆజాంజాహి మిల్లు కార్మికులు నీకు యాదికి రాలేదా అని కూడా ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. అదే ప్రదీప్ రావు కూడా ఏదో మేం చేసినట్టుగా వారు అంటున్నారు. ఈరోజు కార్మికులంతా ఇలా నీది ఈ సమేత తప్పు లేదు, మేము అందుకే నీ యొక్క మద్దతును కోరుకుంటున్నాం, నువ్వే దీనికి నాయకత్వం వహించాలని ఈరోజు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. నిజంగా మా పక్షాన తప్పుంటే ఇవాళ డాక్యుమెంట్ తోటి సహా మీడియా సోదరులకు ఇస్తున్నాను. ఖచ్చితంగా 2015లో కొండా సురేఖ శాసనసభ్యురాలు ఉన్నప్పుడే అసలు అనుమతి లేనిది, అవకాశం లేని ఎంఆర్ఓ మొటేషన్ చేసిండు. మొటేషన్ చేసి ఆయనకు అప్పనంగా ఇచ్చిండు. చేసుకున్న వ్యక్తి కొండా సురేఖ భర్త కొండ మురళి ఇద్దరు కలిసి తెల్లారి కొబ్బరికాయ కొట్టింది నిజం కాదా? దీన్ని పత్రికా సోదరులందరూ దీన్ని గమనించాలి.